జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం ారాయణం దేవీం సరస్వతీం వ్యాసం తేత్ శ్రీమద్భాగవతము స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు ఈ రకంగా అంటూ ఉన్నారు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు అంటూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్ర చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు నారద నారాయణే భగవతి తదిదం విశ్వమాహితం ఆ నారాయణుడు సత్వరజస్తమో గుణములు లేనటువంటి వాడు హో నారద సృష్టి ప్రారంభములో ఆ శ్రీమన్నారాయణుడి చేత నేను నియమింపబడ్డాను నేను కూడా ఈ ప్రకృతి సంబంధాన్ని పొంది ఇక అప్పటి నుండి సృష్టి కార్యాన్ని చేస్తూ ఉన్నాను హో నారద హరో హరతి తద్వశ ఆ నారాయణుడి ఆధీనములో ఉన్నటువంటి రుద్రుడు అంటే శివుడు లయకార్యం చేస్తూ ఉన్నాడు ఇక ఆ నారాయణుడే విశ్వం పురుష పురుషరూపేణ పరిపాతి పురుష రూపములో ఉండి ఈ సృష్టినంతటినీ కాపాడుతూ ఉన్నాడు అంతేకాకుండా త్రిశక్తి ధృక్ సృష్టి స్థితి లయములు అనేటటువంటి మూడు శక్తులు కలిగినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే కానీ బ్రహ్మనైనటువంటి నాతో సృష్టి కార్యాన్ని చేయిస్తూ రుద్రుడితో సంహారము అనేటటువంటి కార్యాన్ని తానే శ్రీమన్నారాయణుడే అంతర్యామిగా ఉండి చేయిస్తూ ఉన్నాడు అయితే తానేమో స్వయముగా రక్షణ కార్యాన్ని చేస్తూ ఉన్నాడు హో నారదా ఇతితే అభిహితం నువ్వు అడిగినదంతా నీకు వివరించి చెప్పాను భగవత కించిత్ భావ్యం సత్ అసత్ ఆత్మకం నువ్వేమో నా గురించి తెలియక నేనే పరమాత్మను అని అనుకొని అడిగావు కానీ నారద ఈచేతనాచేతన జగత్తు అంతా కూడా ఆ శ్రీమన్నారాయణునిదే ఆయన కంటే వేరైనది కాదు ఇదంతా ఆ శ్రీమన్నారాయణుడే ఆత్మగా ఉంటేనే ఈ సృష్టి అంతా కూడా ఈ రకంగా నిలబడి ఉంటోంది అంటూ చతుర్ముఖ బ్రహ్మ నారద మహర్షుల వారికి శ్రీమన్నారాయణుడి వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు ఆ విషయాన్నే శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ విషయాన్నే మహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచిస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ